సీఎం అధికారుల వెంటనే మా భూములు మాకే, లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత, మా భూములు, మా భూములు, మా భూములు. అక్రమంగా జరిగిన రిజిస్ట్రేషన్లు, అక్రమంగా జరిగిన రిజిస్ట్రేషన్లను
గత 15 రోజుల సంది ధర్నాలు చేసుకుంటా ప్రతి ఒక్కరు మీడియాలో సోదరులు కానీ మాకు చాలా సహకరించిండు. ఈ రోజు వరకు నిన్న కోర్టు ఆర్డర్ వచ్చింది పోలీసు వాళ్ళు రావద్దని చెప్పి. మా కోరిక ఏంటంటే ఈ రోజు వరకు ఎవ్వరు అధికారులు వచ్చి మాకు న్యాయం చేయలే. ఈ రోజు ఏంటంటే దీన్ని పోస్ట్ కార్డు ద్వారా సీఎం దృష్టికి తీసుకెళ్లాలని మేమందరం ఈరోజు నిర్ణయం తీసుకొని దీన్ని ద్రౌపది ముర్ము గారు కూడా మాకు ఇవాళ టైం ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రధానమంత్రి దగ్గర కూడా తీసుకోవతాం పోస్ట్ కార్డు ద్వారా. ఆయన కూడా స్పందించాలి. స్పందించి అధికారులకు చెప్తే ఆయన మాకు కొద్దిగా న్యాయం జరుగుతుందని మేము ఈరోజు పోస్ట్ కార్డు ద్వారా నిరసన తెలుపుతున్నాం. ఈ పోస్ట్ కార్డులు అందరం ఏం చేస్తాం, ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తాం, సీఎం దృష్టికి తీసుకెళ్ళాం, ఆల్రెడీ ఈరోజు తీసుకెళ్తున్నాము. సీఎం తర్వాత ద్రౌపది ముర్ము నుంచి టైం తీసుకున్నాం. ఆమె ప్రధానమంత్రి వారు చేర్చేలాగా ఆమె మాకు టైం ఇచ్చారు. ఈరోజు దాని విషయమే అందరం ఈరోజు మాట్లాడి సమావేశమైనాం. ఈరోజు ప్రత్యేకంగా సమావేశమైనాం. గత 15 రోజుల సంది కూడా మాకు ఏ అధికారులు వచ్చి మీకు న్యాయం చేస్తాము అని చెప్పి గత ఉన్న అధికారులు, గత మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ వైస్ చైర్మన్ ఎవ్వరు కానీ సంప్రదింపు చేయలేదు ఇప్పటివరకు కూడా. కానీ ఈరోజు సీఎం దృష్టికి తీసుకోవాలని చెప్పి ఈ పోస్ట్ కార్డు ద్వారా మేము మా విన్నపం అక్కడ దాకా ప్రధానమంత్రి దాకా తీసుకోవాలని చెప్పి మేము పోస్ట్ కార్డు ద్వారా ఈరోజు నిర్ణయం తీసుకున్నాం.
నిన్న జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో పోలీసులు కూడా వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతున్నట్టు మిమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసిరు అనేది ప్రధానంగా వచ్చినటువంటి ఆరోపణ ఎంతవరకు వాస్తవం?
నిన్న జరిగిన విషయం అయితే అసలు అరెస్ట్ కాదు, పోలీసులు రావడమే చర్చనీయాంశం. నిన్న చాలా దాన్ని కోర్టు ఆర్డర్ని ధిక్కరించి మరీ పోలీసులు రావడం అది చర్చనీయాంశమే. ఈరోజు చట్టం ఎక్కడ పోతుందో, చట్టం పరిధిలో చట్టం లేదు, చట్టం ఎక్కడ పోతుందో కూడా మనకు అర్థం కావట్లేదు. మన ఉన్నోనికి ఒక చట్టం అయింది, లేనోనికి ఒక చట్టం అయింది. దుర్భాగ్యంగా ప్రవర్తిస్తుర్రు. వాళ్ళు కూడా నిర్ణయాలు మార్చుకోవాలి. కొన్ని గిరిజనులకు న్యాయం జరగలేక వాళ్ళు కూడా కొంచెం నిర్ణయాలు తీసుకోవాలి.
ఓకే, అంటే ఎట్లా నెక్స్ట్ మీ ప్రణాళిక అంటే వీళ్ళ తరపున ఎట్లా మీరు
మా ప్రణాళిక మొత్తం దీన్ని సీఎం దృష్టికి, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దాకా సీఎం, తర్వాత కేంద్ర ప్రభుత్వం మనకు ప్రధానమంత్రి మోడీ దాకా తీసుకెళ్తాం.
గిరిజనులను ఎందుకు టార్గెట్? వీళ్ళకు నాలెడ్జ్ తక్కువ ఉంటుంది, వీళ్ళకి తెలివితేటలు తక్కువ ఉంటాయి కాబట్టి చదువుకోలేదు, నిరక్షరాస్యులు. వీళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఈ బడా బడా రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళపైన విరుచుకుపడుతున్నారు. వీళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని వీళ్ళకు మందులకు లేకపోతే తాగుడుకో బానిసలు చేస్తున్నారు. మా దాంట్లో వచ్చే కొంతమందిని పంపించి దీన్ని వెంటనే స్పందించకపోతే గిరిజన సంఘాలకు, గిరిజన సంఘ నాయకుల పెద్దలకు వాళ్ళందరితోటి మేము మళ్ళీ ఇది తీవ్రతరం చేయబోతున్నాం దీన్ని.
కొద్ది ఎందుకు వచ్చింది?
తాండా మేము గిరిజనులు లంబాడీలము.
లోగో
మాకు 1994లో హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది.
ఏ ముందు
మేము భూములు చేసుకున్నాము. ఇక్కడ మా తాతలు కానీ మేము కానీ మొన్నటి వరకు చేసుకున్నాము.
వాయిస్కే
2022, 23 వరకు చేసుకున్నాము. వీళ్ళు కళ్యాణ్ రెడ్డి వాళ్ళు కానీ, విక్రమ్ రెడ్డి వాళ్ళు కానీ, వేరే
రాజేశ్వరి
వీళ్ళు కానీ బడాబాబులు వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి, వీళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్లు మమ్మల్ని MRO, RI, collector, AD వాళ్ళు వచ్చి మమ్మల్ని మా భూములు మీ భూములు మీకే అవుతుందని చెప్పి కడీలు వేసుకున్నారు.
MRO, RI, collector, AD మేమే పత్తినాం కడీలు.
మేమే వాచినాం, ఎక్కడ మీ భూములు మీరు ఉండుండి అని చెప్పి మాతోనే పాతిపిచ్చారు. మా భూములు మాకే కావాలి, మా భూముల నుంచి మమ్మల్ని ఎల్లగొట్టారు.
ఇప్పుడు బౌన్సర్లను లేడీస్కి
బోన్సన్లను పోలీసు వాళ్ళు వందలాది మంది పోలీసులను పెట్టుకొని బెదిరిస్తున్నారు. మా వాళ్ళకు మా తాండలో మాకే అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని లోపల తొలగిస్తున్నారు, బెదిరిస్తున్నారు. మాకు ఈ విషయం ఎట్లాగైనా సీఎం దగ్గరికి తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. మాకు న్యాయం చేయాలి, లేకపోతే మరొక లగచర్లకు అవుతుంది. లేకపోతే మాకు సీఎం న్యాయం చేయకపోతే మేము పెట్రోల్ కానీ డీజిల్ కానీ పోసుకొని తగలబడి ఈడ చచ్చిపోతాము. మాకు భూమి మాత్రం మాకు కావాలి.
భూమి మా భూమి మాకే కావాలి.
భూమి కోసం మేము మాత్రం ఈ పోరాడతాము. మేము ఏ దానికైనా సిద్ధం.
ఓకే.
మా తాత ముత్తాతలు.
మా తాత ముత్తాతల నుంచి చేసుకున్న వచ్చిన భూమి మా ఆస్తి, అది మాకు మాత్రమే చెందాలి. మీరు ఎవరో గవర్నమెంట్ ఆఫీసర్ ఎట్లా దొంగతనంగా చేసుకుంటారు, ఎవరో లీడర్లకు చేస్తారు. మేము ఏదో మా రేషన్ కార్డు, మాకు ఆధార్ కార్డు ఏదైనా కావాలనుకుంటే ఇప్పటికి 6 నెలలు అవుతుంది, మాకు ఎవరు చేయలేదు. ఈ భూములు ఇన్ని ఎకరాలు ఎలా చేసుకుంటారు?
3 నెలలనే చేసుకున్నారు వాళ్ళు.
3 నెలలు ఎట్లా చేసుకుంటారు?
మాకు
నేను అప్లికేషన్ పెట్టి మా కొడుకు బియ్యం లేకపోతే అది అప్లికేషన్ పెట్టి 6 నెలలు అవుతుంది నాది, మా కొడుకు బియ్యం ఎక్కలేదు. వీళ్ళకు 40-40 ఎకరాలు, 26 ఎకరాలు ఎలా చేసుకుంటారు వీళ్ళు? మాకు చదువు లేదు, మాకు న్యాయం కావాలి, మాకు చదువు లేదని చెప్పి మమ్మల్ని అందరూ వీళ్ళంతా బడాబాబులు కలిసి మాకు ఒత్తుతున్నారు, మాకు చదువు లేదని చెప్పి.
పైగా.